Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. తులారాశి వారి గురువు అష్టమ భావంలో ఇప్పటిదాకా సంచారం చేస్తున్నాడు. మే 14వ తారీఖు భాగ్యస్థానంలో సంచారం మొదలు పెడతాడు. భాగ్యస్థానంలో మిథున రాశిలో సంచరించే సమయంలో ఈయన రజతమూర్తి అవడం వలన అన్ని రంగాల్లో కూడా చక్కగా అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే సకల సౌభాగ్య వృద్ధి అని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా బాగుంటుంది. గృహలాభ సూచనలు కనిపిస్తున్నాయి. ఇష్టకార్యసిద్ధి, స్థిరాస్తి లాభాలు ఇవన్నీ చక్కగా కనిపిస్తున్నాయి. గృహంలో కూడా శుభకార్యాలు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అక్టోబర్ 18 నుండి మళ్ళీ అగైన్ డిసెంబర్ 5 దాకా కూడా దశమ స్థానంలో సంచారం చేస్తాడు. ఈ దశమ స్థానంలో సంచారం చేసే సమయంలో కొంచెం మనకి ఏంటంటే సువర్ణమూర్తిగా ఉన్నప్పుడు వలన కొంచెం చిన్నపాటి ఉద్యోగంలో ఇబ్బంది ఉన్నప్పటికీ చాలా అన్ని రకాల శుభకార్యాలు నెరవేరడానికి అవకాశం ఎక్కువగా ఉంది. డిసెంబర్ 5 నుంచి 2/6/26 దాకా కూడా మళ్ళీ దశమ భాగ్యస్థానంలో లోహమూర్తిగా సంచారం చేయడం వల్ల అన్నింటిలో విజయం ఉన్నప్పటికీ కొంచెం ఆలస్యంగా పనులు పూర్తవడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి తులారాశి వారి ఈ సంవత్సరం అంతా కూడా గురువు అనుగ్రహ.